హాయ్ అండి, aratikaya fry అన్నంలోకి సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుంది. aratikaya fry ముద్దగా కాకుండా పొడి పొడిగా రావాలంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత ఎండుమిరపకాయ, తాలింపు గింజలు, ఒక రెమ్మ కరివేపాకు, ఐదారు చిన్నుల్లిపాయలు కూడా వేసుకొని తాలింపును దోరగా వేగనివ్వాలి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు తాలింపును దోరగా వేగనివ్వాలి. ఇలాగ తాలింపు దోరగా వేగిన తర్వాత ముందుగా మనము అరటికాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. వాటర్లో కొంచెం ఉప్పు, కొంచెం మజ్జిగ వేసుకొని అరటికాయ ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇలాగ అరటికాయ ముక్కలన్నీ తాలింపులో వేసుకొని ఒక నిమిషం ఆయిల్లో బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత అర స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని ఉప్పు పసుపు పట్టే వరకు ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇలాగ ఒక నిమిషం బాగా కలుపుకొని పసుపు ఉప్పు పట్టిన తర్వాత మూత పెట్టకుండానే దోరగా వేయించుకోవాలి అరటికాయ ముక్కలను క్రిస్పీగా అయ్యే వరకు. ఇలా వేగుతున్నప్పుడే రెండు స్పూన్ల నువ్వులు తీసుకొని పొడి చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకుంటూ అరటికాయ ముక్కలు దోరగా వేగే వరకు వేగనివ్వాలి. ఇలా ఒక పది నిమిషాలకి ఇలా వేగిపోయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న నువ్వుల పొడిని వేసుకోవాలి. ఇలా రెండు స్పూన్ల నువ్వులను వేయించుకో వేయించుకోకుండానే పొడి చేసుకొని వేసుకోవాలి. అర స్పూను కారం కూడా వేసుకొని నువ్వుల పొడి కారం బాగా పట్టే వరకు ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు బాగా పట్టిన తర్వాత ఒక నిమిషం మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే aratikaya fry రెడీ. ఇది అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.